హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను ఈరోజండి రవ్వ ఉప్మా చేస్తున్నానండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో రవ్వ ఉప్మా చేస్తున్నాను. అది మీకు చేసి చూపిస్తాను, మీరు కూడా చూస్తారా మరి? అందులో ఏమేమి వేయాలంటే ఫస్ట్ కళాయి పెట్టుకున్నాను కదా, కొంచెం నెయ్యాను కొంచెం నూనె వేస్తానండి. తర్వాత దినుసులన్నీ వేస్తాను. నెయ్యి వేసానండి, ఇప్పుడు నూనె వేస్తాను అనమాట. మనకండి రవ్వ ఉప్మా చేసుకునేటప్పుడు మనకి చక్కగా నెయ్యి మరి కాస్త పడితేనే రుచి అండి. నూనె వేసాను, కొద్దిగా నెయ్యి వేసాను, నూనె వేసాను అనమాట. శనగపప్పు వేస్తున్నానండి. ఇగోండి చక్కగా మనకి శనగపప్పు వేగిపోయింది. జీడిపప్పు వేస్తాను ఇందులోనండి. నెయ్యి వేయటం ఎంత ముఖ్యమో జీడిపప్పు వేయటం కూడా అంతే ముఖ్యం. జీడిపప్పు వేసుకుని చక్కగా వేయించుకుంటే మనకి ఉప్మా చాలా రుచిగా ఉంటుందన్నమాట. అయితే రవ్వ అండి, ఒక గ్లాసుడు రవ్వ వేసుకున్నాం అనుకోండి, రెండు గ్లాసులు బొంబాయి రవ్వ కదండి, రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. అప్పుడు ఏంటంటే మనకి రవ్వ కొంచెం జారు జారుగా ఉంటేనే బాగుంటుంది. చాలామందికి అట్లా ఇష్టం, చాలామందికి ఇట్లా ఇష్టం. అదిగోండి ఇప్పుడు నేను కరివేపాకు వేస్తాను. కరివేపాకు వేసి ఏం చేసి అనుకుంటామండి, కరివేపాకు వేసి వేపుకున్నాను కదా, ఇప్పుడు నీళ్లు పోస్తానండి ఇందులో. నేను చెప్పాను కదా, ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసులు నీళ్ళు పోయాలన్నమాట. మళ్ళీ కొంచెం పోసినా పర్వాలేదు. అయితే నేను కొలతల ప్రకారం నీళ్లు పోసుకున్నాను కదా, ఈ నీళ్ళంతా కూడా కళపిల్ల కాగినాక మీకు నేను మళ్ళీ చూపిస్తానండి. ఈలోపు నేనేం చేస్తానంటే కొంచెం ఒక రవ్వ ఉప్పు వేస్తాను. కొద్దిగా ఉప్పు వేసాను కదండి. మళ్ళీ ఏం చేస్తానంటే నీళ్లు కాగిన తర్వాత ఉప్పు సరిపోతుందో లేదో చూసుకుని రవ్వ వేసే ముందు మీకు నేను చూపిస్తాను.
అమ్మమ్మ ఈ బయట
పీట వేసుకుని కూర్చుంటే ఏమవుద్ది?
అమ్మ శానం చెప్పింది.
నువ్వు ఇంకా స్నానం చేయలేదా?
ఆహా అమ్మా నీకు అర్థం కదా ఏంటా?
ఏమైంది? నీళ్లు కళబిళ కాగుతున్నాయి కదండి, నేను ఇప్పుడు రవ్వేసి తిప్పుకుంటాను. నీళ్లు కళబిళ కాగుతున్నాయి కదండి. మేమండి ఈ రవ్వతోనూ వడియాలు కూడా పడతామండి. మీరు పడతారో లేదో మాకు తెలియదు కానీ ఇదిగోండి నేను రవ్వనేస్తున్నాను. ఇందులో రవ్వ వేసి తిప్పుకుంటున్నాను అనమాట. ఉండలు కట్టుకోకుండా రవ్వ తిప్పుతా తిప్పుతా చక్కగా వేయాలన్నమాట. ఇదిగోండి రవ్వ, బొంబాయి రవ్వ. నేను ఈ బకెట్తో కొలతలుగా పోసుకున్నాను నీళ్లు, రవ్వ కూడా అట్లాగే వేస్తున్నాను.
వేసిన తర్వాత మీకు నేను బకెట్తో కొలతగా పోసుకున్నాను నేను నీళ్లు కూడాను. ఇదిగో రవ్వ ఉడుకుతుంది కదా, ఏమండి ఈ బొంబాయి రవ్వతో వడియాలు కూడా పడతామండి. ఇదిగోండి మనం చక్కగా రవ్వ కొలతల ప్రకారంగా వేసుకుంటే ఉప్మా చక్కగా ఇలా వస్తుందండి. చూశారు కదా. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను బొంబాయి రవ్వతో ఉప్మా చేశానండి. మరి ఈరోజు ఉప్మా ఇంకా అయిపోయింది కదా, దింపేస్తాను. ఇంకా ఈ ఉప్మాని ఆపేస్తానండి. మరి నేను చేసిన ఉప్మా ఇదిగోండి, జీడిపప్పు వేసాను, నెయ్యి వేసాను. జీడిపప్పు నెయ్యి ఉప్మా మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియపరచండి. మరి ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తానండి. మగ్గిపోయింది, ఇంకా కట్టేస్తాను. ఇదిగో మూత పెట్టేసి కట్టేస్తాను. నేను చేసినటువంటి ఈ నెయ్యితో చేసిన జీడిపప్పు ఉప్మా మీకు ఎలా అనిపించిందో మరి మీరు నా నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఈరోజు ఇంకా దింపేస్తానండి, రెడీ అయిపోయింది. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఉప్మా చేశాను కదా, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని మేము కొత్తగా పెట్టుకున్నామండి. మీరు అందరి సపోర్టు మాకు కావాలి, మమ్మల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. మరి ఈరోజు ఈ వీడియోతో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. ఇదిగో కట్టేస్తాను నేను. ఇదిగోండి జీడిపప్పు నెయ్యి వేసాను కదా ఇందులోనూ. మా మనవడండి మాట్లాడేది, తెగ మాట్లాడేస్తున్నాడు. ఇదిగోండి కరివేపాకు, జీడిపప్పు అన్నీ వేసి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీ ఇంట్లో కూడా చేసుకుని మీ పిల్లలకి పెద్దలకి అందరికి పెట్టుకుని మీరు కూడా తినండి. మరి బాయ్ అండి. మమ్మల్ని ఫాలో చేయండి, మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. నెయ్యి అండి ఇందులో మరీ శుతిమించి వేయక్కర్లేదు, కానీ మనకి సరిపోయినంత, మనకి ఉప్మాలో ఎంతైతే పడుతుందో అంత నెయ్యి వేసుకుని చేసుకుంటే చాలా సూపర్గా టేస్ట్గా రుచిగా ఉంటుందండి. మీరు కూడా అట్లా చేయండి, మమ్మల్ని ఫాలో చేయండి.